ఓం నమః శివాయ. శ్రీ చంద్రశేఖర పరమాచార్య స్వామితో చావలి శాస్త్రి గారి అనుభవాలు తెలుసుకుందాం. చావలి సుబ్రహ్మణ్య శాస్త్రి గారు మద్రాసులోని ఆంధ్ర ప్రముఖులలో ఒకరు. స్వామివారికి అత్యంత సన్నిహితులు. శ్రీవారి భక్తులలో ఎవరికైనా వివాహాలు, చదువులు తదితర సహాయాలు ఏవి కావలసి వచ్చినా శాస్త్రిగారి వద్దకు పంపేవారు. శాస్త్రిగారు అన్ని దానాలు గుప్తంగానే చేసేవారు. 1978లో శాస్త్రిగారికి తీవ్ర అస్వస్థత ఏర్పడింది. స్పృహ లేని స్థితిలో ఆసుపత్రిలో చేరారు. స్వామివారు అప్పుడు హంపి మకాంలో ఉన్నారు. శాస్త్రిగారి కుమారుడు శ్రీరామ్ హంపి వెళ్ళి స్వామివారికి పరిస్థితి వివరించారు. ఆ వార్త వింటూనే శ్రీవారు తన వంటికి విభూతి రాసుకుని దాన్నొక విస్తరిలోకి విదిలించి దానిని పట్టుకు వెళ్ళి నీళ్ళలో కలిపి శాస్త్రిగారి చేత తాగించమన్నారు. శ్రీవారు చెప్పినట్లుగా చేయగా 10 రోజుల నుండి స్పృహ లేని రోగి ఆ భస్మపు నీరు గొంతులోకి పోగానే కళ్ళు తెరిచి నిద్ర నుండి లేచినట్టు లేచి కూర్చున్నారు. డాక్టర్లంతా ఆశ్చర్యపోయారు. 1982లో శాస్త్రిగారికి శతాభిషేకం శ్రీవారి ఆదేశాల మేరకు జరిగింది. కార్యక్రమం రెండవ రోజు శాస్త్రిగారి భార్య అకస్మాత్తుగా కోమాలోకి వెళ్ళిపోయారు. స్వామిగారు మహారాష్ట్రలో సంచారం చేస్తూ ఉగార్ అనే గ్రామంలో ఉన్నారు. శాస్త్రిగారి కుమారుడు శ్రీకృష్ణ విమానంలో ప్రయాణం చేసి శ్రీవారిని రాత్రి 2 గంటల వేళ కలిసి పరిస్థితి వివరించారు. ధ్యానంలోనికి వెళ్ళి కొద్దిగా పంచదార పలుకులు ఇచ్చి తమ తల్లి నోటిలో వేయమన్నారు. స్వామివారికి శ్రీకృష్ణ తల్లి గూర్చిన ప్రస్తావన తెచ్చిన సమయానికే మద్రాసులో ఆమెకు స్వస్థత చేకూరించి 1983లో ఆమె శరీరం చాలించగా కుమారులు శ్రీవారిని తెలిపారు. ఆమెకు స్వస్థత చేకూరింది. 1983లో ఆమె శరీరం చాలించగా కుమారులు శ్రీవారికి తెలిపారు. మీ తల్లిగారు ఒక ఏడాది ముందే గతించాల్సి ఉంది. కామాక్షి అమ్మవారు ఆయుష్ను పొడిగించింది అని సెలవిచ్చారు. 1987లో మద్రాసులో శాస్త్రిగారు 30 గ్రౌండ్ల స్థలం సత్కార్యానికి కేటాయించారు. మే నెలలో శ్రీ లక్ష్మీ కామాక్షి అమ్మవారి ఆలయానికి అందులో శంకుస్థాపన జరిగింది. 1987 ఆఖరుకు ఆలయ నిర్మాణం చాలా వరకు పూర్తయింది. 1988 ఏప్రిల్ 8న శాస్త్రిగారు కాలధర్మం చెందగా తండ్రిగారి అభీష్టాన్ని కుమారులు నెరవేర్చారు. కౌతావారి ఇలవేల్పు. స్వామివారితో కౌతావారికి ఉన్న సంబంధం ఏమిటో తెలుసుకుందాం. ఆంధ్రదేశంలో వేద విజ్ఞానాభివృద్ధికి 3 తరాలుగా కృషి చేస్తున్న బ్రహ్మ విద్యాలంకారులైన కౌతావారి కుటుంబంతో పరమాచార్య అనుభవం స్మరించదగినది. సికింద్రాబాదులోని పద్మారావు నగర్లోని వీరి ప్రాంగణం కంచిస్వామి వారి పేరిటనే విరాజిల్లుతున్నది. 1968లో కౌతా లలితా మనోహర్ స్వామివారితో అతి సన్నిహితంగా గడిపిన భాగ్యశాలి. 1968లో శ్రీవారు తమ పీఠంతో శంకర జయంతి చాతుర్మాస్యం సందర్భంగా సికింద్రాబాద్ కౌతావారి ప్రాంగణంలో విడిది చేశారు.
ఒకనాటి ఆదివారం స్వామివారు శ్రీ లలితా మనోహర్ను పిలిచి ఢిల్లీలో జరిగే నక్షత్రేష్టికి 6 కాశ్మీరు శాలువాలు తెప్పించి రాత్రి విమానంలో ఢిల్లీ పంపించమని ఆదేశించారు. లలితా మనోహర్ ఫోను చేయగా ఒక వ్యాపారి తన అంగడి తెరవగలనని వారిని రమ్మని పిలిపించారు. ఆ రోజు ఆదివారం అయినా అంగడి తెరుస్తానని చెప్పారు. కౌతావారు అక్కడికి వెళ్ళగా శాలువాలున్న బీరువా తెరిచి చూపించారు. సరిగ్గా స్వామివారు కోరిన విధంగా 6 కాశ్మీరు శాలువాలు అందులో ఉన్నాయి. వాటిని విమానంలో ఢిల్లీ పంపారు. స్వామి సిద్ధ సంకల్పులనడానికి ఇది ఒక నిదర్శనమంటారు లలితా మనోహర్ గారు. ఆ తర్వాత జూలైలో లలితా మనోహర్కు కలిగిన కుమార్తెకు త్రిపుర సుందరి అనే పేరు స్వామివారే పెట్టారు. 1981లో లలితా మనోహర్ స్వామిని దర్శించి తనకు కలిగిన వ్యవహారపు చిక్కులను తెలుపుకున్నారు. ధర్మ మార్గం విడవవద్దు అని స్వామి వారికి హితవు చెప్పారు. 1985లో తిరిగి స్వామిని దర్శించిన లలితా మనోహర్ను వ్యవహారాలు ఎంతవరకు వచ్చాయని స్వామివారే ప్రశ్నించారు. సందర్భంలో మనోహర్ గారు స్వామికి రామాయణంలోని ఒక శ్లోకం చెప్పారు. దానికి అర్థం చెప్పమన్నారు. అది విన్న స్వామి, ఇది మీకెలా తెలిసింది అని అడిగితే, మీ పాదస్మరణ వల్ల అని జవాబిచ్చారు కౌతావారు. ముగ్ధులైన స్వామి ఆ శ్లోకాన్ని అర్థంతో పాటు పక్కనున్న తమిళ పండితునికి తమిళంలో వివరించారు. లలితా మనోహర్ గారి తండ్రి కౌతా రామ మనోహర శాస్త్రి 1988 జనవరిలో శరీరం చాలించారు. 1988 మార్చిలో లలితా మనోహర్ స్వామివారిని కంచిలో దర్శించారు. ఒక శాలువా తెప్పించి తాను కప్పుకొని కొంతసేపు ధ్యానంలో గడిపి తర్వాత దానిని లలితా మనోహర్ గారికి కప్పి ఇలా ఆశీర్వదించారు. ఆంధ్రదేశంలో ధర్మాన్ని కాపాడటంలో, ధర్మ మార్గంలో నడవటంలో ఆదర్శ కుటుంబం మీది. మీ పితామహులు వెళ్ళిపోయారు. ఇప్పటికీ ఉత్తమ జీవి మీ తండ్రి రామమోహన శాస్త్రి గారు కూడా వెళ్ళిపోయారు. ఆ భారం నీ భుజస్కంధాల మీద పడింది. అవిచ్ఛిన్నంగా ఈ ధర్మం జరగాలని నా కోరిక. లలితా మనోహర్ గారు వారిని సాక్షాత్తు శంకరులుగానే భావిస్తారు. మరెందరో ఆంధ్ర విద్వాంసులు స్వామివారిని ఆశ్రయించి ధన్యత గావించారు. సర్వశ్రీ కుప్ప లక్ష్మావధాన్లు, కల్లూరు వెంకట సుబ్రహ్మణ్య దీక్షితులు, మద్దులపల్లి మాణిక్య శాస్త్రి, హరిసాంబశివ శాస్త్రి, పుట్టపర్తి నారాయణాచార్యులు, వారణాసి రామమూర్తి, జటావల్లభుల పురుషోత్తం, వేలూరి శివరామశాస్త్రి, కాటూరి వెంకటేశ్వరరావు గారు, జగద్గురువుల బోధులు అనువదించిన విశాఖ ప్రభృతులు లాంటి వారిలో కొందరు. అనంతపురం జిల్లాలో ప్రసిద్ధ రొద్దం కుటుంబానికి చెందిన డాక్టర్ రొద్దం ప్రభాకర్ గారు స్వామివారి అనుగ్రహ పాత్రులు. 1966లో స్వామి ఆంధ్రదేశానికి వచ్చిన సందర్భంగా చిత్తూరు పోలీస్ సూపరింటెండెంట్గా శ్రీ ప్రభాకర్ రావు గారు శ్రీవారికి స్వాగతం సదుపాయాలు కల్పించారు. కాళహస్తి శిల్ప సదస్సుల ఏర్పాటులో కూడా స్వామి బృందానికి వీరు తోడ్పడ్డారు. స్వామిని సందర్శించినప్పటి నుండి తన జీవితం ఆధ్యాత్మికం వైపు మరలిందని శ్రీ ప్రభాకర్ రావు గారు తెలిపారు. పరమాచార్య స్వామివారి ఉపదేశ పద్ధతి. స్వామివారు యోగ్యతను బట్టి దీక్షలనిచ్చేవారు. తెనాలి సాధన గ్రంథ మండలికి జీవగర్ర అయిన బులుసు సూర్య ప్రకాశ శాస్త్రి గారు శంకర గ్రంథాలెన్నో ప్రచురించారు. విశాఖ అనువదించిన జగద్గురు బోధలు 10 సంపుటాలు. స్వామివారు పీఠాన్ని అధిరోహించిన షష్ఠి పూర్తి సందర్భంగా ఆదిశంకరుల స్తోత్రాలన్నీ 3 సంపుటములుగా ప్రచురించారు. వారొకసారి శ్రీవారిని దర్శించాలనే తలంపుతో స్వామికి సన్నిహితులైన కుప్పా లక్ష్మావధాని గారికి లేఖ రాశారు. నేను మేము పరిచయం చేయనక్కర్లేదు అంటూ వారి సమాధానం రాశారు. ఒకనాటి ఉదయం 6 గంటలకు శ్రీవారు గోపూజ నిర్వహిస్తుండగా సూర్యప్రకాశ శాస్త్రి స్వామికి సాగిలపడ్డారు. స్వామి శాస్త్రిగారి వైపు చూచి, ఎవరు? బలుసు సూర్యప్రకాశ శాస్త్రిగారా? తెనాలి నుండి వచ్చారా అంటూ అభయహస్తమిచ్చారు. మొదటిసారి దర్శనంలోనే వ్యక్తిని గ్రహించగలిగిన శ్రీవారు సర్వజ్ఞులని శాస్త్రిగారు రూఢిపరుచుకున్నారు. శాస్త్రిగారికి పూర్వుల గురించిన అనేక విషయాలు వివరించిన శ్రీవారు సోమవారం మూలా నక్షత్రం రాత్రి 12 గంటలకు దీక్షా విధానంగా ఆంజనేయం ఉపదేశించారు. చీరాల సమీపంలోనే వాడరేవులో గల లలితానందాశ్రమాధిపతి అరుళానంద స్వామి తమ అనుభవాలను ఇలా తెలిపారు. నేను కంచి పెద్ద స్వామి అయిన జగద్గురు చంద్రశేఖరేంద్ర సరస్వతి స్వామి వారి వద్ద దీక్ష తీసుకొనడానికి వెళ్ళినప్పుడు వారు నన్ను అడిగిన మొదటి మాట, నీ మనసులో ఏ దేవుణ్ణి ప్రార్థిస్తున్నావు అని. అందుకు నేను సుబ్రహ్మణ్య స్వామినే ఎక్కువగా ప్రార్థిస్తున్నాను. ఆ స్వామి సన్నిధికి వెళ్ళినప్పుడు నన్ను నేను మరిచిపోయి నా శరీరంలో ఎలాంటి చలనం లేకుండా అంతా సుబ్రహ్మణ్య స్వామియే కనిపిస్తారు అని చెప్పాను. అప్పుడు స్వామి నాకు సన్యాస దీక్ష ఇచ్చి, మీకు ఆత్మ పరమాత్మ సుబ్రహ్మణ్య స్వామియే, ప్రతి ఒక్కరిలో సుబ్రహ్మణ్య స్వామి ఉన్నాడు అనుకుంటూ ధ్యానం చేయి. అన్ని జీవరాశులను చూచినప్పుడు నీకు సుబ్రహ్మణ్య స్వామియే గుర్తుకు రావాలి. జీవులన్నింటిలో సుబ్రహ్మణ్య స్వామి ఉన్నారని భావించాలి. వాటికి చేతనైనంత మంచి చేయాలి. నేనే ఆ జీవరాశి అనుకుంటే ఆ జీవి ద్వారా నీకు ఏదైనా ఇబ్బంది కలిగితే ప్రశాంతంగా ఉండాలే తప్ప వాటి మీద కోపం రాకూడదు. దీన్ని అభ్యసించుటకు జనసంచారం లేని చోట మౌనంగా ఉండి ప్రాణాయామం చేయమని సుబ్రహ్మణ్యేశ్వర స్వామి మూలమంత్రం ఉపదేశించారు.
అదే నా సన్యాస జీవిత ఆఖరి ఘట్టం. ఆ తరువాత సంఘటన మాతృస్థానం. హెచ్విఆర్ అయ్యంగార్ అను పెద్ద ఉద్యోగి తన తల్లిని గూర్చి ఆనంద వికటన్ తమిళ పత్రిక దీపావళి సంచికలో ఇలా రాశారు. అదృశ్యమైన దైవశక్తిపై అచంచల విశ్వాసం, ఎంత కష్టమొచ్చినా ఎదుర్కొనగల ధైర్యం, ఆత్మశక్తి, భూతదయ, భావశక్తి గల ధర్మాచరణం. చిన్నతనంలో శ్రీమంతుల పుత్రిక అయినా అత్తగారింట్లో దారిద్ర్యం, కష్టాలు ఎలా ఉన్నా మనసు చెదరని ఆత్మవిశ్వాసం కలది మా అమ్మ. ఈ వ్యాసం పరమాచార్యులు స్వామి చదవటం తటస్థించింది. ఆ వ్యాస రచనను చూడాలని స్వామి 3 సార్లు కబురు పెట్టారు. మూడోసారి కానీ అయ్యంగార్ స్పందించలేదు. ఆయనకు స్వాముల వారిని దర్శించటం, దేవాలయాలకు వెళ్ళడం అలవాటు లేదు. కానీ పరమాచార్యును దర్శించిన పిమ్మట ఆయనకు కలిగిన భావం ఇలా ఉంది. చిక్కి శల్యంగా ఉన్న ఆ మూర్తిని చూడగానే నాలో ఏదో సంచలనం కలిగింది. ఆ సంచలనానికి కారణం వారి మాటలు కానీ వ్యక్తిత్వం కానీ కాదు, వారు పరిసరాలు కూడా కాదు. కానీ వారిని చూడగానే దైవానుగ్రహం వారిలో మూర్తీభవించినట్లు అనిపించింది. ఆయన ముందు నిశ్శబ్దంగా మౌనంగా కూర్చోవాలనిపించింది. ఓం నమః శివాయ.